ప్రతిరోజు మన చేతిలో ఒక అవకాశం, మనం మనల్ని మనమే మళ్ళీ కొత్తగా నిరూపించుకునే అవకాశం. అదే ఉదయం మనకి ఇచ్చే పెద్ద గిఫ్ట్. ఎన్ని టెన్షన్లు ఉన్నా, ఎంత బిజీ లైఫ్ అయినా ఈ మొదటి కొన్ని నిమిషాలే మన మనసుకే చెందుతాయంటే అది ఎంత స్పెషల్గా అనిపిస్తుందో కదా. కొన్నిసార్లు మనం పడిపోయినా, కొన్నిసార్లు అలసిపోయినా మళ్ళీ లేవాలనిపించే ఆ చిన్న శబ్దం మన హృదయం చేయగలిగిన గొప్ప మ్యూజిక్ కదా. ఇవాళ కూడా అలాంటి రోజే. చిన్న ఆశతో పెద్ద చిరునవ్వుతో నా మార్నింగ్ ఒక కథలా మొదలైంది. Hi friends, welcome to Paddu Chandolulifestyle vlogs. నేను మీ పద్మ. ఈరోజు నా మార్నింగ్ ఎలా స్టార్ట్ అయిందో, ఈ రోజంతా నేనేం చేస్తున్నానో సింపుల్గా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అయితే లేట్ చేయకుండా వచ్చేయండి, నా డే ఎలా స్టార్ట్ అవుతుందో మీతో షేర్ చేసేస్తాను. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశానండి. వంట అయితే స్టార్ట్ చేసేసాను. వంట చేసే ముందైతే నేను చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. కానీ ఇంకా నేనైతే ఈరోజు కర్రీ అయితే తోటకూర పప్పు చేద్దాం అనుకున్నాను. కానీ మా పిల్లలు ఏంటంటే పప్పు వద్దు మమ్మీ, తోటకూర పప్పు మొన్ననే చేసావు కదా అన్నారు. ఇంకా అందుకని దోసకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఈ మధ్య ఏంటంటే పప్పులు పప్పులు అయిపోతున్నాయండి. ఇది వచ్చేసి నేను మొన్న మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను కదండి. ఇది గిఫ్టింగ్ పర్పస్ అయితే ఇచ్చారంట. ఇంకా అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఇది మనకి ఇలా డైనింగ్ టేబుల్ పైన పెట్టేసుకొని ఏదైనా పచ్చళ్ళు అలాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి నేను తెచ్చుకున్నాను. ఇది మొత్తం గ్లాస్ అనమాట. పైన ఈ మూతలు అండ్ ఇక్కడ మనకి ఇచ్చిన స్టాండ్ లాంటిది మాత్రం ప్లాస్టిక్, కానీ అవి మాత్రం గ్లాస్. నాకు బాగా నచ్చినాయి. ఇంకా ఇవి ఇక్కడ టేబుల్ మీద పెట్టేసుకొని మనం పచ్చళ్ళైనా, నేను నిన్న కారం చేశాను కదండి, కాకరకాయ కారం సండే రోజు, ఆ కాకరకాయ కారం అవన్నీ కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఓపెన్ చేసి టేబుల్ పైన పెట్టేస్తున్నాను. దానికి వచ్చిన ప్యాకింగ్ కవర్ ఇదనమాట. చాలా బాగుంది, అసలు ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా మంచిగా ప్యాక్ చేశారనమాట. గిఫ్ట్ పర్పస్ ఇచ్చేదంట, వాళ్ళకు కూడా గిఫ్టే వచ్చిందంట. అలాంటివి రెండు ఉన్నాయి, ఒకటి తీసుకెళ్ళు అని చెప్పేసి పంపించింది నాకు. ఇంకా మొన్ననైతే సర్ అంటే సామాన్లు సర్దేటప్పుడు పప్పు ఉన్న పప్పు కొన్ని బియ్యం అయితే కలిసిపోయినాయండి. ఇంకా అవి అలానే పెట్టేశాను నేను. ఇంకెప్పుడైనా దోశలకి లేదా ఇడ్లీలకి అట్లా వేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అదే పప్పు నేనైతే నానబెట్టేశాను. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి లంచ్ బాక్స్లో అవి పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే బట్టలు అయితే వాష్ చేద్దామని చెప్పేసి బయట అయితే వేసేసుకున్నాను. ఆల్రెడీ వాళ్ళు ఉన్నప్పుడే కొన్ని నానబెట్టేశాను నేను. ఇంకా వాళ్ళు ఇడిచినవి ఏంటంటే పైన పెట్టేసాను, చూసారు కదా, బకెట్లు అన్నీ కూడా నానబెట్టేసాను ముందే. అయితే సర్ఫ్ లేకుండా ఇంకా నేనైతే లిక్విడ్ ఉన్నాయి కదా, లిక్విడ్ డబ్బాలు లాస్ట్లో కొంచెం కొంచెం మిగిలిన లిక్విడ్ ఉంటాయి కదా, ఆ డబ్బాలు అట్లనే ఉంచిన వేస్ట్ ఎందుకు పడేయడం అని చెప్పేసి వాటిలో నీళ్లు పోసి ఆ లిక్విడ్నే నేను ఇప్పుడు బట్టలు నానబెట్టడానికి యూజ్ చేశాను. ఏది కానీ వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మనకేం ఊరికే రావట్లేదు కదండి డబ్బులు, ఎంత కష్టపడితే వస్తున్నాయో మనకి తెలుసు. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వైఫ్కి ఖచ్చితంగా ఈ సేవింగ్ టిప్స్ ఖచ్చితంగా తెలిసి ఉండాలి. మనం ఎలా పడితే అలా ఖర్చు పెట్టామనుకోండి మన లైఫ్ ఎలా అయిపోతుంది అనమాట చివరికి. ఇంకా నేనైతే వాషింగ్ మిషన్ అయితే మాది ఆన్ చేయట్లేదు కదండి, ఇంకా బట్టలు అయితే వాష్ చేయాల్సి వస్తుంది. చల్లగా ఉందండి వెదర్ అయితే, చాలా కూల్గా ఉంది. అసలు నీళ్ళు ముట్టుకోవాలంటే చల్లగా ఉన్నాయి. మళ్ళీ అందులో ఇక్కడ వాటర్ ఏంటంటే బాగా కూల్గా ఉన్నాయన్నమాట. ఇంకా మేము వాడితేనే కదా వేరే వాళ్ళు వాడడానికి లేదా నీళ్ళు, అందుకనే ఇంకా మరీ చల్లగా ఉన్నాయి. మధ్యాహ్నం కూడా ఎండ కొంచెం వచ్చినట్టు అనిపిస్తుంది కానీ ఆ నీళ్ళు మాత్రం వేడవ్వట్లేదు. ఇక తప్పదులే అని చెప్పేసి నేను మార్నింగే పిండేస్తున్నాను. నైట్ పిండుదాం బట్టలు అనుకుంటే నైట్ ఏమో ఇంకా షాప్ దగ్గర నుండి వచ్చేసరికి నైన్ అవుతుందా, ఇంకా వచ్చి వంట చేసేసరికి నాకు టైం అవుతుంది. ఇంకా ఆ టైంకి చల్లగా ఉంటుంది కదా, ఆ టైంకి కూడా పిండాలన్నా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఇంక ఇప్పుడైతే పిండుతున్నాను. అప్పటికే టూ డేస్ బట్టలు అనమాట. ఇంకా నేను మార్నింగ్ అంటే డైలీ పిండితే మనకి తొందరనే అయిపోతాయి, కానీ నాకు పని అవ్వట్లేదు అనమాట. ఇంకా అందుకనే టూ డేస్కి ఒకసారి అయితే వాష్ చేస్తున్నాను నేనైతే. మొత్తానికైతే ఒక వన్ అవర్ అయితే దాదాపు ముప్పై గంట లేదా వన్ అవర్ లోపు అయితే కంప్లీట్ అయిపోయిన బట్టలన్నీ కూడా వాష్ చేసి బకెట్లలో వేసాను. రెండు బకెట్లు, ఒక దాంట్లోనేమో కొన్ని డోర్ కర్టన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంకా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవి కొంచెం పైన అయితే ఆరేసి రావాలి. ఇప్పుడైతే నేను అన్నం తింటున్నానండి. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఇంకేం చేయాలో తెలియక అన్నం మీద తినేస్తున్నాను. ఆకలిగా అవుతుంది కొంచెం. మనం మార్నింగ్ టైంలో ఇక టిఫిన్ చేస్తే ఇంత అనిపించదు కదా, టిఫిన్ చేయలేదు కాబట్టి ఆకలిగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే దోసకాయ పప్పు అయితే చేశాను కదండి. ఏంటో తెలియదు, దోసకాయ పప్పు ఎన్నిసార్లు చేసినా నాకు అస్సలు సెట్ అవ్వట్లేదండి. చాలాసార్లు ట్రై చేశాను, ఈ మధ్యలో అయితే చేయట్లేదులేండి, కానీ అంతకుముందు అయితే చాలా చేసేదాన్ని. మనకి సమ్మర్ వస్తే ఇంకెక్కువ దోసకాయ సంబంధించిన ఐటమ్స్ చేస్తూ ఉంటాం అనమాట, ఎందుకంటే ఆంధ్ర స్పెషల్ అనుకోండి. ఇప్పుడైతే ఎక్కడైనా తింటున్నారులేండి, కానీ ఇంకా అలా ఈ మధ్యనే అస్సలు చేయలేదు. ఈరోజు చేశాను కానీ దోసకాయలు ఉన్నాయి కదా అని పప్పు వేసే పప్పులో వేసి చేశాను, కానీ అది చిక్కగా అయిపోయిందండి. నాకు అంత చిక్కగా ఉంటే పప్పు అస్సలు తినాలనిపించదు. ఇంకా ఏదో విధంగా నేనైతే తినేస్తున్నాను. తినాలనిపించకపోయినా కూడా ఆకలి కడుపులో మంటలేస్తే ఏదైనా తింటాం కదండి ఖచ్చితంగా, అందుకని ఇంకా అలా తినేస్తున్నాను. ఇంకా సాల్ట్ కొంచెం తక్కువైపోయింది, ఆ సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో అయితే నేను చాలా వరకు మన వ్లాగ్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్తోని డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ నాకు తెలిసి ఈ వన్ వీక్ అదని ఒక ఈ ఫోర్ ఫైవ్ డేస్లో నేను పెట్టిన వీడియోస్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. నిజంగా చాలా చాలా thanks అండి. ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మన ఛానల్ మంచి సక్సెస్లోకి అయితే వస్తుందని నాకైతే హోప్ అయితే వచ్చేసింది.
అండ్ నేనైతే ఇంకెక్కడా కూడా గివప్ ఇయ్యదలుచుకోలేదు. ఎప్పటికప్పుడు నేను నా డైలీ రొటీన్ని మీతో డిఫరెంట్ డిఫరెంట్గా ఇంకా షేర్ చేసుకోవాలి అని అయితే ఫిక్స్ అయిపోయానండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా అప్ అండ్ డౌన్స్ అనేది ఉంటాయి కదండి. నా లైఫ్లో నేను ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా ఫేస్ చేశాను ప్రాబ్లమ్స్ అయితే. ఇంకా అలాంటివి మళ్ళీ నా లైఫ్లో రావద్దు అంటే నేను ఇంకా అంతకు మించి కష్టపడాలని అయితే డిసైడ్ అయ్యాను అనమాట.
టైం అయితే ఇప్పుడు టూ థర్టీ అవుతుందండి. ఈరోజు అయితే తొందరగానే వచ్చాను నేనైతే. ఇంకా మీరందరూ తిన్నారా లేదా? నేనైతే తినేస్తున్నాను ఇప్పుడు, ఇంకా తినలేదు, తినడానికైతే వచ్చాను అనమాట షాప్ దగ్గర నుండి. అయితే ఈరోజు అయితే కర్రీ వచ్చేసి మార్నింగ్ నేను దోసకాయ పప్పు చేశాను. మీకు తెలుసు కదా నేను దోసకాయ పప్పు అయితే అస్సలు తినను. అంటే దోసకాయ పప్పు అని కాదు, పప్పు అనమాట. ఇంకా పప్పు ఒక్కటి ఎందుకో తెలీదు నాకు పడట్లేదు ఈ మధ్య. ఇంకా దోసకాయ కర్రీ చేసినా కూడా తినేదాన్ని, కానీ ఇంకా పప్పు కాబట్టి నో ఫుడ్. అయితే ఫుడ్ మొత్తానికైతే మానేయనులేండి, కానీ ఇంకా పెరుగు ఉంది ఫ్రిడ్జ్లో. ఈ రోజుకి ఆ కాస్త పెరుగు వేసుకొని ఇంకా హ్యాపీగా తినేసేయడమే. పెరుగు కూడా నాకు అంతగా ఇష్టం ఉండదు. నేను పెరుగు అన్నం ఎప్పుడైనా ఇంతే తింటా, కానీ ఈరోజు ఇంత తినాలి. ఇంతకి బదులు ఇంత, ఇంతేం తినలేండి, ఇంత ఎక్కువ తినలేను నేను పెరుగుతోని. కొంచెమే తినేసి ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. ఈ మధ్య రూమ్ ఖాళీ చేసినప్పటి నుండి కూడా సర్దడము, అక్కడ నుండి తీసుకురావడము, ఇక్కడ సర్దడము ఇవే సరిపోయిందనమాట. సరిగ్గా టైం టు టైం ఫుడ్ తినక అండ్ సరిగ్గా నిద్రపోక బాగా వేడి చేసింది. ఇంకా దానివల్ల అండ్ నిన్న సండే చికెన్ తినడం మానేస్తా మానేస్తాం మనం, అస్సలు మానేయం కదా, చికెన్ తినడమే తినడం అనుకుంటున్నారా? లేదండి, టూ వీక్స్ త్రీ వీక్స్ తర్వాత నిన్న అది కూడా మా వారు ఎక్కువ తీసుకురాలేదు, ఓన్లీ హాఫ్ కేజీ మాత్రమే తీసుకొచ్చారు. ఒక్కొక్కటికే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే వద్దు ఎక్కువ తినొద్దు అని చెప్పేసి తీసుకురాలేదనమాట. ఇంకా మొత్తానికైతే అలా వేడి చేసింది. ఇప్పుడు కొంచెం పెరుగు తినడం అనుకోండి కొంచెం కవర్ అయితే. ఎవరైనా చలికాలం వేడి చేస్తుంది అంటారా? ఇలా ఉంది నా పరిస్థితి. అండ్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళందరికీ కూడా ఇలానే ఉంటుందో మరి నాకే ఉందో, నా బాడీ పొజిషన్ ఇలా ఉందో నాకు అర్థం కావట్లేదు. కానీ మొత్తానికైతే నేనైతే నేనైతే ఇలా బాధపడుతున్నా. ఓకేనా? ఇంకా ఇల్లు క్లీనింగ్ ఎంతవరకు వచ్చింది అనేది, అంటే ఇల్లు సర్దుకోవడం ఎంతవరకు వచ్చింది అని అంటే ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. ఇంకా చిన్న చిన్నవి. ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా బెడ్షీట్లు, అంటే బెడ్షీట్లు కాదు, బెడ్షీట్లు మొన్ననే పిండేసాను కొన్ని, డోర్ కర్టన్స్ అవన్నీ కూడా ఉతికేసాను. బట్టలు కూడా టూ డేస్, మొన్న త్రీ డేస్ ఉతికాను, నిన్ననేమో టూ డేస్ ఉతికాను, అంటే ఈరోజు టూ డేస్ ఉతికాను. అండ్ ఇప్పుడైతే ఇక డైలీ బట్టలు అయితే కంప్లీట్ చేసుకోవాలి వాషింగ్ మిషన్ ఆన్ చేసే వరకు కూడా. అండ్ ఒకవేళ ఆన్ చేసిన, అంటే వాషింగ్ మిషన్ ఒకవేళ స్టార్ట్ చేసినా కూడా కొంచెం నేనైతే ఇంకా పనులు అయితే చేసుకోవాలి అనుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే పని చేసుకున్నంత అంటే హెల్తీగా మనం నార్మల్గా ఇవన్నీ యూజ్ చేస్తే మాత్రం హెల్త్ అయితే సపోర్ట్ చేయదండి. నాకు నేను చాలా నేర్చుకున్నా ఈ టూ ఇయర్స్. ఈ టూ ఇయర్స్ నేను ఆ ఇంట్లో ఉన్న రోజులు చాలా అంటే చాలా మిస్ అయిపోయాను నిజంగా. నేను అప్పుడు వాషింగ్ మిషన్ వాడేదాన్ని. అప్పుడు అంటే ఈ ఇంట్లోకి రాకముందు అప్పుడు టూ రూమ్స్ ఇంట్లో ఉన్నాం కదా, అప్పుడు వాషింగ్ మిషన్ ఉన్నా కూడా నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేదాన్ని కాదు, మంచిగా చేత్తోనే పిండేదాన్ని. అండ్ మంచిగా బయట గాలికి వచ్చి అలా కూర్చోవడం, అలా నిల్చోవడం, తిరగడం, అటు ఇటు పైనకి వెళ్ళడం, చాలా అంటే చాలా నేను హెల్తీగా ఉన్నాను అనమాట. ఈ ఈ రూమ్కి ఇంతకుముందు రూమ్కి వచ్చిన తర్వాత అసలు ఏ గాలి లేక, ఎండ తగలక, బట్టలు ఆరేయడానికి కూడా వీలు లేదని రోజు బట్టలు ఆరే వాషింగ్ మిషన్లో వేయడము. అండ్ అసలు చాలా స్ట్రెస్, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే చాలా వచ్చినాయండి. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మెంటల్ మనశ్శాంతి లేకుండా కొన్ని ఏమంటారు అలాంటి ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి అన్నమాట ఆ ఇంట్లో ఉన్న రోజులు. సరే అవన్నీ పక్కన పెడితే నా హెల్త్ అయితే చాలా సఫర్ అయిందండి, వెలుతురు లేక అండ్ ఎండ లేక. ఇప్పుడు ఇవన్నీ నేను కవర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అందుకనే బట్టలన్నీ ఇక వాషింగ్ మిషన్ ఆన్ చేసినా కూడా నేనైతే రెగ్యులర్గా ఇంకా వాష్ చేద్దామని డిసైడ్ అయినా. వీడికి వచ్చిన తర్వాత నేను ఇవన్నీ మార్చుకోవాలని అనుకున్నాను. అందరూ జనవరి నుండి ఇప్పుడు ఈ ఇయర్ వరకు చేసినవన్నీ కూడా మర్చిపోయి నెక్స్ట్ ఇయర్ మనం ఏం చేయాలో, మనం ఏం డెవలప్ అవ్వాలనుకుంటున్నాము, మనం మనలోని చెడును తీసేసి మంచి నేర్చుకోవాలనో, మంచి చెయ్యాలనో, అంటే కొంచెం పాజిటివ్ థింగ్స్ అట్లా ఉంటాయి కదా. మనం ఏదైనా తప్పులు చేస్తే అవన్నీ ఈ సంవత్సరంతోనే క్లోజ్ చేసేసి ఫస్ట్ కొత్త సంవత్సరం నుండి హ్యాపీగా కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకుంటారు కదా. నేను అలానే ఈ కొత్త సంవత్సరం నుండి నా హెల్త్ని, ముఖ్యంగా హెల్త్ని అయితే చూసుకోవాలి అనుకుంటున్నాను. హెల్త్ చూసుకొని నా ఫ్యామిలీకి అంటే నా పిల్లలకి, నా హస్బెండ్కి ఎంతో కొంత నేనైతే హెల్ప్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నాను. అంటే మనీ పరంగా దానికోసం కష్టపడాలి అని డిసైడ్ అయ్యాను. అయితే నేను కష్టపడాలి, ఎంతో కొంత సంపాదించాలి అంటే ఖచ్చితంగా నా హెల్త్ బాగుండాలి కాబట్టి ఫస్ట్ ఫోకస్ హెల్త్ గురించి డిసైడ్ చేసుకున్నాను. అందుకనే చేత్తోనే వాష్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఎప్పుడైనా మరీ స్టిచ్చింగ్ ఎక్కువ అయ్యో లేదంటే ఏదైనా కొంచెం అన్ఈజీగా ఉన్న రోజు వాషింగ్ మిషన్లో వేస్తాను. మొత్తానికి వేయనని కాదు కానీ దాదాపు అయితే వాష్ చేద్దామని డిసైడ్ అయ్యాను. అలా అక్కడికంటే ఇక్కడ వర్క్ ఎక్కువగా ఉంటుంది చూడండి నాకు. అయినా కూడా నేను కష్టపడాలి అనుకుంటున్నాను. ఎందుకంటే మనం మన ఒంటికి కష్టం పెడితేనే మన హెల్త్ అయితే బాగుంటుందని నేను ఈ టూ ఇయర్స్లో చాలా తెలుసుకున్నాను. అండ్ దీనికి మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. నేనైతే ఇలా అనుకుంటున్నాను. ఈ టూ ఇయర్స్ అసలు నిజంగా నా బాడీకి అసలు నేను ఓన్లీ స్టిచ్చింగ్ చేశాను, ఇంట్లో వంట పని చేశాను తప్ప నాకు పెద్దగా వెనక్కి తిరిగి చూస్తే ఈ టూ ఇయర్స్లో నేను అంతగా చేసింది ఏమీ అనిపించట్లేదు నాకు. అందుకని ఇప్పటి నుండి ఇంకెక్కువ కష్టపడాలి అనుకుంటున్నాను.
నేను నేను అనుకునేటివి ఇలా. ఇంకా నేను వీలైతే ఇంకా నేను ఏమనుకుంటున్నాను, ఈ కొత్త సంవత్సరానికి నేను నా లైఫ్ ఎలా ఉండాలని నేను అనుకుంటున్నాను, ఏమేమి డిసైడ్ అయ్యాను, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మంచిగా చెప్తాను. ఇప్పుడైతే అన్నం తినేస్తాను, ఆకలి అవుతుంది.
ఇంక ఏదో ఒకటి తినేసేయాలన్న ఫీలింగ్తోనైతే ఇంక కొంచెం పెరుగు ఉంటే ఆ ఫ్రిడ్జ్లో నుండి పెరుగు తీసుకొని కొంచెం లైట్గా అన్నం పెట్టేసుకొని తింటున్నాను. నేను పెరుగన్నం ఎప్పుడు కూడా ఎక్కువ తినను, ఒక నిమ్మకాయ సైజ్ అంత పెరుగన్నం మాత్రమే తింటాను. అది కూడా పెరుగు ఎంత వేసుకుంటే అన్నం అంత వేసుకొని తింటాను. ఈరోజు తప్పట్లేదు, ఇక కొంచెం పెరుగన్నమే తినేస్తున్నాను. తినేసి ఇక షాప్కి అయితే వెళ్ళాలి. షాప్కి వెళ్ళిన తర్వాత ఈరోజు స్టిచ్చింగ్ చేయాల్సినవి చాలానే ఉన్నాయండి. మార్నింగ్ చేసి వచ్చాను కదా, ఇంకా నేను ఎక్కువగా షాప్లో అయితే చూపించడానికి కుదరట్లేదు, ఎందుకంటే చాలా పెండింగ్ అయిపోయినాయి అనమాట. నాకు ఈ సామాన్లు సర్దుకోవడము, ఇల్లు షిఫ్ట్ అవ్వడము ఇవన్నీ చేస్తూనే కుట్టాను. అయినా కూడా నాకు ఇంకా ఏంటంటే పెండింగ్ అయిపోయినాయి. ఆ పెండింగ్ అంతా నేను క్లియర్ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటున్నాను. ఇంకా అవన్నీ క్లియర్ అయిపోతే కొంచెం నా డైలీ వర్క్కి ఇంకా రొటీన్ అయిపోతుంది. ఇంకా అన్నం తినేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అవుదాం అనుకున్నాను, కానీ చల్లగా ఉన్నాయండి వాటర్ మధ్యాహ్నం అయినా కూడా. ఇంకా నేనేమీ మొహం అది కడుక్కోలేదు. ఇంక ఇప్పుడైతే నేను మార్నింగ్ దోశలకు నానబెడదాం అనుకున్నాను కదండి, ఆ బి బియ్యం పప్పు మర్చిపోయాను. ఇంక ఇప్పుడు గుర్తుకు వచ్చేసి ఇప్పుడైతే నానబెడుతున్నాను. ఇప్పుడు దాదాపు టూ థర్టీ అట్లా అవుతుంది కదా, ఈ టైంకి నానబెడితే ఇంకా నైట్ నేను షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత మిక్సీ అయినా గ్రైండ్ అయినా చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే గ్రైండర్లో వేసుకుంటాను ఈరోజు. ఎందుకంటే గ్రైండరు మొన్న క్లీన్ చేద్దామని చెప్పేసి నేను ఇక్కడ తెచ్చిన తర్వాత క్లీన్ చేయలేదు. ఇంకెలాగో కిందనే ఉంది కాబట్టి అది క్లీన్ చేసేసి గ్రైండ్ చేసేసుకొని మళ్ళీ దీన్ని సర్దుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఈ పోపుల డబ్బాలో అయితే అన్ని రకాల ఐటమ్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పు బియ్యంలో నేను కొన్ని మెంతులు వేస్తున్నాను. మెంతులు కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేస్తానండి. మంచి టేస్టీగా వస్తాయి దోశలు అయితే, క్రిస్పీగా మంచిగా వస్తాయి. అండ్ మళ్ళీ నేను గ్రైండ్ చేసేటప్పుడు కొన్ని అటుకులు అయితే నానబెట్టేసి ఒక టెన్ మినిట్స్ ముందు అవి కూడా కలుపుతాను అనమాట. నా దోశలకు సీక్రెట్స్ ఇవే అనమాట. ఇదిగోండి పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్, టేస్ట్ బాగుంటుంది అండ్ క్రిస్పీగా వస్తాయి. చాలా సాఫ్ట్గా వేసుకోవాలన్నా సాఫ్ట్ దోశలు వేసుకోవచ్చు, క్రిస్పీగా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కలిపితే నేను ఎప్పుడైనా ఇలానే చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ కూడా మంచిగా నీట్గా కడిగేసి ఇంకా నానబెట్టేసుకుంటాను. నానబెట్టేసుకుంటే సాయంత్రం రాగానే ఇంకా మిక్సీ అయితే అంటే గ్రైండ్ అయితే చేసేసుకోవచ్చు. మాకు పక్కనే టెంపుల్ ఉంటుందండి, అందుకనే సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఇంకా దానికి హ్యాపీనే నేను, ఎందుకంటే పక్కనే మనకి దైవ దర్శనం చేసుకోవచ్చు ఎప్పుడైనా కూడా. ఓకేనా. ఇంకా ఇప్పుడైతే నానబెట్టేసాను. ఇంకా పాలైతే కొన్ని తీసుకున్నానండి ఫ్రిడ్జ్లో నుండి. చాయ్ పెట్టుకుందాం అనేసరికి చక్కెర డబ్బా నిండా చీమలు పట్టేసినాయి. మా పిల్లలు ఏంటంటే సరిగా మూత పెట్టినట్టున్నారు. ఇంకా చక్కెర అయితే బయట పెట్టేశాను. మీరు నమ్ముతారో నమ్మరో మీరు ఏమైనా అనుకోండి, కానీ నాకు అలా చీమలు పెట్టినాయి అలాంటివి అసలు నేను తిననండి, నాకు అసలు నచ్చనే నచ్చదు. ఇంకా అది బయట పెట్టేశాను. ఇంకా మళ్ళీ వేరే డబ్బాల పాలైతే సారీ టీ పొడి అయితే వేసి ఏమంటారు చక్కెర అయితే వేసుకొని టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. ఇంకా షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక బ్లౌజ్ మొన్న రీసెంట్గా కుట్టాను కదండి, దానికి వెనకాల ఫ్లవర్ అయితే డిజైన్ చేయడం మర్చిపోయాను. ఇంకా కస్టమర్ వస్తారని చెప్పేసి ఫోన్ చేశారు. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్లవర్ అయితే నేను డిజైన్ చేసేస్తున్నాను. ఏం లేదంటే స్ట్రైట్గా ఒక చీరల క్లాత్ అయితే తీసుకొని దాన్ని డబుల్ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసేసి ఈ మనం సోది దారం తీసుకొని ఒక లూజ్ కుట్టు వేసి కుట్టేసి దాన్ని దగ్గరికి లాగి ముళ్ళు వేసేసి తర్వాత ఇలా సూత్తోనైతే కుడుతున్నాను అనమాట, స్ట్రాంగ్గా ఉండేటట్టు. ఈ కుట్టిన దాన్ని మనకి బ్లౌజ్ బ్యాక్ సైడ్ పెట్టేసి కుట్టేస్తే సరిపోయింది. సింపుల్గా అదే అనమాట ఫ్లవరు. ఇంకా మధ్యలో ఏదైనా పూస కానీ ఏదన్నా కుందన్స్ కానీ లేదా ఇంకేమైనా మీరు పెట్టేసుకుంటే బాగుంటుంది. నేనైతే కస్టమర్కి చెప్పేసాను అలా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. మొత్తానికైతే వాళ్ళు పెట్టిన డిజైన్ ప్రకారం అయితే అయిపోయినట్టే. దానికి కుట్టేసేయాలి, బ్లౌజ్కి కుట్టిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. అండ్ ఇంకా కొంతమంది ఏంటంటే టైలరింగ్ వీడియోస్ కూడా యాడ్ చేయండి అక్క అని చెప్పేసి అంటున్నారు. టైలరింగ్ ఛానల్ సపరేట్గా ఉంది కాబట్టి మనం దానికి కొంచెం తొందరలో అది కూడా స్టార్ట్ చేసేస్తాను. ఏంటంటే ఇప్పుడు అంతా బిజీ బిజీ అయిపోయిందంటే ఈ వన్ వీక్ టెన్ డేస్ నుండి. అందుకని మొన్నటి వరకేమో అంత డిసప్పాయింట్గా ఉన్నాను, హెల్త్ సపోర్ట్ చేయక, ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ఒకటి ప్రాబ్లమ్స్, దానివల్ల నేను ఏం చేయలేకపోయాను. ఇంకా అందుకనే కొంచెం ఇంకా జనవరి ఫస్ట్ నుండి అయినా మంచి డెడికేట్తో ఇంకా చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. కొంతమంది నేను నాకు ఇంకొక పాత ఛానల్ ఉంది కానీ ఉంది కదండి, దాంట్లో కూడా ఏదైనా పెట్టాలన్నా కూడా భయం వేస్తుంది. ఆ ఛానల్ అందరికీ రిలేటివ్స్కి వాళ్ళకి తెలుసు అనమాట. ఇది కూడా దాదాపు తెలుసు, కానీ అది ఇంకా ఓవర్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారండి. ఎలా అంటే ఇలాంటి వీడియోసా అలాంటి వీడియోసా అనేవాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళకి ఏం తెలుసు, ఏది చేస్తే ఎంత కష్టపడితే ఆ వ్లాగ్స్ అనేది మనకి ఈ సోషల్ మీడియాలో వస్తున్నాయి అన్నది వాళ్ళకి తెలియదు. తెలియక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. నిజంగా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చెయ్యాలి అనుకున్నా, లేదు ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైనా, ఇలాంటి వాళ్ళ మాటలకి పట్టించుకొని మనం ఎప్పుడూ ఆగిపోకూడదు. ఆగిపోతే అక్కడే ఉంటామండి. కాబట్టి వాళ్ళ వాళ్ళు మనల్ని ఎంత అన్నారో మనం వాళ్ళని వాళ్ళ ముందు ఎదిగి చూపించాలి. అప్పుడు వాళ్ళు అనుకుంటారు, వాళ్ళే మన దగ్గరికి వస్తారు. అప్పుడు నేను మేము ఇలా అన్నాము, ఇప్పుడు వాళ్ళు అవి చేసి అంటే అలాంటి వీడియోస్ చేసి వాళ్ళు ఇంత డెవలప్ అయ్యారు అన్న స్థాయికి ఎదగాలి అని నా ఫీలింగ్. నన్ను ఎంతమంది అయితే అన్నారో అలాంటి వాళ్ళందరికీ నేను చూపించాలి అని ఒక పట్టుదలతోనైతే మళ్ళీ నేనైతే రీస్టార్ట్ అయితే అయిపోయాను అనమాట. దానికి నేను ఎంత కష్టపడాలనుకుంటున్నానో అంత కష్టపడాలి అని డిసైడ్ అయ్యాను. ఈ జనవరి ఫస్ట్ నుండి కొత్తగా మన ఛానల్ని ఇంకా మంచి మంచి వీడియోస్తోనైతే రావాలి అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే నన్ను ఎంతమంది ఎంతమంది అయితే ఎగతాళి చేశారో, ఎంతమంది అయితే నన్ను అవమానించారో, ఎంతమంది అయితే నన్ను ఎన్ని రకాలుగా నా పక్కన అన్ని మాటలు మాట్లాడారో, నా వాళ్ళైనా పర వేరే వాళ్ళైనా ఎవరైనా కూడా అలాంటి వాళ్ళకి నేను మంచి సమాధానం అయితే ఇవ్వాలి నా ఛానల్ సక్సెస్తోని అని చెప్పేసి నేను పక్కాగా డిసైడ్ అయిపోయానండి. నాకు మీరున్నారన్న ధైర్యంతోనే నేనైతే డిసైడ్ అయ్యాను. మరి మీరు ఎంతవరకు నన్ను సపోర్ట్ చేస్తారనేది మీ మీ అంటే మీ మీదనే ఆధారపడి ఉంది. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్పాను కదా, తలా ఒక మాట అనేవాళ్ళే ఉన్నారు తప్ప మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అది నాకే కాదు ఎవరికైనా ఉంటారు అలానే. అలాంటి వాళ్ళకి మనకు మంచిగా చూపించాలి అని నేను డిసైడ్ అయ్యాను. ఇంతకీ బ్లౌజ్ ఎలా ఉందనేది చూసారా? మొత్తానికైతే బ్లౌజ్ ఇదిగోండి, బ్యాక్ అయితే ఇలా డిజైన్ వచ్చేసింది. ఇక్కడ నేనైతే స్టిచ్ చేసేసాను. హెమ్మింగ్ అయితే ఆల్రెడీ అయిపోయింది, కానీ ఫ్లవర్ కుట్టడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడైతే ఫ్లవర్ అయితే కుట్టేసాను. ఇది శారీలో క్లాత్, ఇంతకుముందు చూపించాను కదా, అది శారీ. ఇంకా ఓవరాల్గా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ బ్లౌజ్కి మీరు ఎంత కాస్ట్ తీసుకుంటారు మీ ఏరియాలో అనేది కమెంట్ చేయండి. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ వస్తుంది, బ్యాక్ ఇలా డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయినాయి, పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా మా వారైతే వచ్చారండి. పాపం మా వారైతే ఇంకా తను అక్కడ బయట వర్క్ చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంక ఇప్పుడైతే ఈరోజు ఇంతకుముందు ఒక డ్రెస్ కుట్టాను, ఇదిగోండి. ఇది వచ్చేసి టాపు చూసారు కదా, స్ట్రైట్ కట్ టాపు. అండ్ అలాగే దీనికి స్ట్రైట్ కట్ ప్యాంట్ కూడా కుట్టేశాను, అది కూడా చూపిస్తాను. వీళ్ళైతే ఇచ్చి దాదాపు ఒక వన్ మంత్ పైనే అయిందండి, చాలా రోజులైంది. ఇంకెప్పుడు కుడతారు ఎప్పుడు కుడతారని అడుగుతూనే ఉన్నారు. ఆల్రెడీ వీళ్ళు ఇచ్చిన ఫైవ్ శారీస్ ఫైవ్ బ్లౌజెస్ అయితే ఇచ్చేసాను, కానీ రెండు డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. రెండు డ్రెస్ మెటీరియల్స్లో ఇది ఒక్క డ్రెస్ మెటీరియల్ మాత్రం కుట్టాను, ఇంకొకటి వైట్ది ఉంది, అది కూడా కుట్టాలి. అది కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఇది స్ట్రైట్ కట్ ప్యాంట్, దీని మీదే మొత్తానికి ఈ డ్రెస్ కంప్లీట్ అయిపోయింది. వీళ్ళది ఇంకొక సెట్ అయితే ఉంది, అది కూడా కుట్టాలి. దానికి ఎప్పుడు ముహూర్తం వస్తుందో తెలియదు. తను మళ్ళీ వస్తే ఒక్కటన్నా చూపించాలి కదా అని చెప్పేసి ఇది ఒకటి కంప్లీట్ చేసి పెట్టేశాను. ఇంకా మా వారైతే పాపం అక్కడ చీకటిగా ఉంది కొంచెము, ఎందుకంటే టేబుల్ అది అడ్డంగా పెట్టేసాం కాబట్టి మళ్ళీ సర్దుకోవాలి షాప్ అయితే. ఇంక ఇంటికి వచ్చేసి పొద్దున పప్పు చేసాను కానీ నచ్చట్లేదు కదా, ఎగ్ ఫ్రై చేసేసుకున్నాను. చేసుకొని ఇంకా పిల్లలు నేను మా వారు నలుగురం కలిసి అయితే మంచిగా హ్యాపీగా సాయంత్రం అయితే అంటే నైట్ అయితే భోజనం అయితే చేసాము. ఇప్పుడు పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా అంట్లు కూడా కడిగేసానండి. టైం పదవుతుంది. ఇంక ఇప్పుడైతే నిద్రపోవాలి. ఇంకా దోశ పిండి కూడా పట్టేసానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి బ్లాగ్ కోసం వెయిట్ చేయండి. బాయ్ మరి.